హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, 2 పికాక్స్ ఇలా వచ్చినాయి అండి. హ్యాండ్ ఇది. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. అసలు పికాక్స్ ఎంత అందంగా వచ్చినాయి అంటే చూడండి, ఆ కళ్ళు కూడా సేమ్ మనం పికాక్ చూసినట్టే అనిపిస్తుంది డిజైన్ అయితే. చూసారు కదా, డిజైన్లో వచ్చిన మైనస్ ఏంటంటే handloose చూడండి ఎంత ఇచ్చారో, 7 inches, 7 inches loose అయితే ఇచ్చారండి. 7 ఇంచెస్ లూజ్ అనేది అసలు ఎవరికి సరిపోదు కదా హ్యాండ్కి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఈ డిజైన్ని మళ్ళీ కొనుక్కున్న సేమ్ ఈ డిజైన్కి handloose ఇలాగే వచ్చిందండి. ఇద్దరి దగ్గర చెక్ చేశాను నేను, ఇద్దరి దగ్గర చూశాను నేను డిజైన్స్ తీసుకొని, ఇద్దరి దగ్గర handloose అయితే ఇలాగే ఉంది. ఈ డిజైన్కి handloose ఇంత తక్కువ ఇచ్చినప్పుడు మనం దీన్ని ఎలా కవర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇది 7 ఇంచెస్ handloose ఇచ్చారు కదా, ఇదైతే వేసేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి చూడండి నేను ఎలా పెంచుకున్నాను అనేది handloose చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఈ handloose వచ్చేసి చూసారు కదా, 13 ఇంచెస్ వరకు అయితే వచ్చింది ఈ హ్యాండ్కి. చూడండి, ఇది ఎక్కడ జాయింట్ వేసినట్టు కూడా మీకు కనిపించట్లేదు కదా. చూడండి ఒకసారి బార్డరు. ఇలా ఉన్న డిజైన్ని ఇలా handloose ఎలా పెంచుకోవాలి? ఇలా ఇచ్చినప్పుడు చాలా డిజైన్స్కి ఇలాగే ఇస్తాడని handloose మనకి పెద్ద సైజు బ్లౌజులు వస్తాయి ఒక్కోసారి, కానీ మనకి handloose వచ్చేసి ఇది ఆల్మోస్ట్ 10 ఇంచెస్, 10.5 అలా వచ్చినా పర్లేదు, కానీ ఇంకా తక్కువ ఇస్తాడు కొన్ని డిజైన్స్కి. అలాంటప్పుడు మనం వీటిని ఎలా మనం చేసుకోవాలి? software ఉందనుకోండి, ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు, software use చేసే వాళ్ళు అయితే చేసేసుకుంటారు డిజైన్ని పెంచుకోవడానికి. అలా లేనప్పుడు మనం ఏం చేయాలో చూడండి. ఇదిగోండి స్క్రీన్ మీద కూడా ఎంత చిన్నగా వచ్చిందో చూసారు కదా, లైన్ అయితే ఇలా చిన్నగా ఇచ్చాడు హ్యాండ్. ఓన్లీ ఈ పీకాక్ దగ్గర నుంచి ఈ పీకాక్ వరకే ఇచ్చాడంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకే లైన్ ఇచ్చాడు. ఇటు సైడు ఇటు సైడు నేను ఎక్స్ట్రా పెంచుకొని వేసిందండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కొత్తగా ఈ మిషన్ తీసుకొని డిజైన్స్ సెట్ చేసుకోవడం తెలియని వాళ్ళకి చాలా యూజ్ అయిద్దండి. మీకు మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇలాంటి వీడియోలు యూజ్ అవుతాయి అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇలా లైనే కాదు, ఇలా ఫ్లవర్లా వచ్చినప్పుడు కూడా మనం ఎలా ఈ లూజ్ పెంచుకోవాలి. ఒక్కొక్కరికి చాలా 42, 44 సైజ్ బ్లౌజెస్ ఉంటాయి. మనం ఇలా వర్క్ వేసి వదిలేసామనుకోండి, వాళ్ళకి పైన handloose మొత్తం చుట్టూ తిరిగి రాదు కదా, కొంచెం వచ్చి ఆగిపోయిద్ది, అటు ఇటు గ్యాప్ ఎక్కువ కనిపించిద్ది. అలాంటప్పుడు కస్టమర్స్ చాలా డిసప్పాయింట్ అవుతారు, అంత పెట్టి వర్క్ చేయించుకుంటున్నారు కదా, వాళ్ళకి handloose లేకపోతే. అలాంటప్పుడు కూడా మనం డిజైన్ పెంచుకోవచ్చండి. ఎలా పెంచుకోవాలి అనేది చూపిస్తాను చూడండి.
ఇప్పుడు వచ్చేసి ఇది ఉంది కదా డిజైను, నేను ఈ హాఫ్ దగ్గర నుంచి ఇటు సైడు ఇటు సైడు అంటే ఒక హాఫ్ వచ్చి ఇటు సైడు హాఫ్ వచ్చి ఇటు సైడు పెంచుకుందాం అనుకుంటున్నాను. అలాంటప్పుడు నేను వచ్చేసి నీడిల్ పొజిషను 1లోకి చేంజ్ చేసుకున్నానండి. 1లోకి చేంజ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ పెంచుకుంటున్నాను. ఫస్ట్ ఇటు సైడ్ పెంచుకోవాలంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఇలా బ్యాక్కి రండి. అది కూడా మీకు అర్థమవుతుంది కదా. ఇలా మొత్తం బ్యాక్ వచ్చేసాము. ఇదిగోండి, మనం ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్ దగ్గర నుంచి ఈ చివరకు ఉంది కదా, ఇంతవరకు అయితే handloose పెంచుకుందాం అనుకుంటున్నాము. మనం నీడిల్ పొజిషన్ 1లో పెట్టుకొని 1 అనేది ఇక్కడికి వచ్చేటట్టు చూసుకోవాలి. స్టిచ్చెస్ పెంచుకుందాము. స్టిచ్చెస్ హైలో పెట్టుకొని స్టిచ్చెస్ అయితే చూడండి ఇక్కడికి వచ్చింది, మిడిల్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ 1 పొజిషన్ ఉంది కదా, ఇక్కడ ఇది నీడిల్ 1 పొజిషన్ వచ్చేసి మనకి డిజైన్లో ఇక్కడ వచ్చేటట్టు పెట్టుకోండి. ఇది ఉంది కదా ఈ లైన్ దగ్గర ఇక్కడ వచ్చేటట్టు అయితే ఈ 1 పొజిషన్ ఇలా పెట్టుకోండి. చూసారా, కరెక్ట్గా అక్కడే ఉంది డిజైన్ ఉంది కదా. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోండి. బ్యాక్కి వెళ్ళిపోయి ఇప్పుడు స్టార్ట్ చేసేసేయండి. స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మనకి ఆ నెక్ లైన్ అయితే పెరుగుతుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే హ్యాండ్ లూజు చాలా తక్కువ వచ్చిన డిజైన్స్కైనా లేదా పెద్ద సైజు బ్లౌజులు ఉన్నాయి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ కన్నా ఎక్కువ రాదు కదా, అలాంటప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిద్ది. ల్యాప్టాప్ ఉన్న వాళ్ళు అయితే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకొని లూజ్ అయితే పెంచుకుంటారు. మనకి ల్యాప్టాప్ లేకపోయినా సాఫ్ట్వేర్ లేకపోయినా మన ఓన్లీ మన మిషన్ ఉంటే చాలండి, మనం హ్యాండ్ లూజు మనకు కావాల్సినట్టయితే సెట్ చేసుకోవచ్చు. సేమ్ ఫ్లవర్ డిజైన్కైనా ఇలాగే ఇలాంటి మెథడేనండి. సేమ్ మనం ఫ్లవర్ ఎక్కడైతే ఎండ్ అయిందో మళ్ళీ ఆ ఎండింగ్ పొజిషన్ మనకి హ్యాండ్ లూజ్లో ఎక్కడి నుంచి ఉందో మనం ఎంత పెంచుకోవాలో చూసుకొని అలా లూజ్ అయితే పెంచుకోవచ్చు. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానండి. నా ఛానల్ కనుక మీరు ఫాలో అయితే మీకు ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే నేను చెప్తా ఉంటాను. చూడండి, అది కరెక్ట్గా మనం ఆ మిడిల్లోకి మనం ఎక్కడైతే జాయింట్ వేసుకోవాలనుకున్నామో అక్కడికి వచ్చిన తర్వాత అయితే ఆపేసేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆపేసేయండి. ఆపేసి థ్రెడ్ కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ అసలు జాయింట్ వేసినట్టు మీకు ఏమైనా కనిపిస్తుందా? అస్సలు కనిపించదు.
ఇదిగోండి, మళ్ళీ ఈ కింద లైన్ వేసుకోవాలి కదా, ఈ కింద లైన్ కోసం మళ్ళీ స్టిచ్చెస్ పెంచుకోండి. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసేసేయండి. స్టార్ట్ చేసుకుంటే చూడండి, అలాగే కింద లైన్ కూడా సేమ్ మనం ఎక్కడి నుంచి అయితే మనం జాయింట్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ నీడిల్ అక్కడ వరకు వచ్చేదాకా స్టిచ్చెస్ అన్నీ ఫార్వర్డ్ చేసేసుకోండి. చేసేసుకొని ఆ handloose పెంచుకోవాలనుకున్న దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోండి, కింద లైన్ కూడా ఎండ్ అయ్యే వరకు. అదిగోండి, ఆ లైన్ అనేది ఈ చివరి వరకు వచ్చేసిద్ది. మనం పైన ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చిద్ది. ఈ హ్యాండ్కి ఆల్రెడీ వేసేసాను కదా, చూపిస్తున్నాను చూడండి మీకు. నేను జాయింట్ ఎక్కడ వేసానో కూడా మీకు తెలియట్లేదు. చూడండి, ఎక్కడ జాయింట్ పడిందో కూడా మనకి చాలా దగ్గరగా చూసినా కూడా మనకి ఎక్కడా కనిపించట్లేదు. ఇలా పెంచుకోవచ్చండి మనం handloose అనేది. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ work వేసే వాళ్ళలో ఎవ్వరూ ఇలాంటి టిప్ అయితే నాకు తెలిసి ఎవ్వరూ చూపించలేదండి ఇంతవరకు యూట్యూబ్ వీడియోస్లో. ఇలాంటి మంచి మంచి టిప్స్ నేనైతే చెప్తా ఉంటాను మీకు. ఏదో ఒకటి యూజ్ అయ్యే కంటెంటే నేను పెడతానండి వీడియోస్. నా ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇటు పెంచుకోవాలి. అంటే ఈ డిజైన్లో ఈ మిడిల్ దగ్గర నుంచి ఈ పార్ట్ అంతా మనం ఇటు వేసుకోవాలి. అంటే నీడిల్ ఇక్కడ డిజైన్లో ఇక్కడ ఈ పొజిషన్ తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేయాలన్నమాట. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. స్టిచెస్ అన్నీ బ్యాక్కి వెళ్ళిపోండి. ఇదిగోండి, కరెక్ట్ మిడిల్లో ఇప్పుడు ఉంది. ఇది నీడిల్ పొజిషన్ వచ్చేసి 1లో పెట్టుకోండి. 1లో పెట్టుకున్నారు కదా, ఆ 1 అనేది ఇప్పుడు ఇక్కడ ఉందన్నమాట. ఈ పొజిషన్ ఎక్కడికి రావాలి మనకి? ఇక్కడికి రావాలి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. స్టిచ్చెస్ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసేసేయండి. చూసారు కదా, అది అసలు ఎక్కడైనా జాయింట్ లాగా కనిపిస్తుందా మీకు?
కనిపించదండి, ఇలా వేసుకోండి. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయింది లైన్. ఇలా మన handloose పెంచుకోవాలి. ఇంకా మనం ఎటు హ్యాండ్ లెంత్ ఇక్కడికి కాబట్టి ఇవన్నీ బుటీస్ వేసుకుంటాం కదా, ఇక్కడ కూడా బుటీస్తో అయితే మనం హ్యాండ్ని చక్కగా ఫిల్ చేసేసుకుంటే సరిపోయిద్దండి. Thank you for watching అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అయ్యిద్ది ఈ వీడియో అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ అయితే చేయండి. Thank you for watching. ఇదిగోండి హ్యాండ్స్ విడ్త్ అనేది పెంచాం కదా, ఇలా పెంచిన తర్వాత ఇలా మొత్తం టోటల్ అంతా బుటీస్తో అయితే ఇలా వేసేసాను హ్యాండ్ మొత్తం. చూసారు కదా ఎంత బాగుందో డిజైన్. ఇలా రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి.